మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. వైసీపీ కీలక నేత, కాకినాడ సిటీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు అనేటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సామ్రాజ్యం కుప్పకూలిపోతుంది. ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈయన ఈయన తమ్ముడికి పాతిక వేల కోట్లకు పైగా ఆస్తులున్నాయంట. వీరభద్రరెడ్డి ఎక్స్పోర్ట్స్ పేరిట అక్రమంగా రాగా రేషన్ బియ్యాన్ని తరలించడం, దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఆయన పట్టుకోవటం, మన షిప్ను కూడా సీజ్ చేయటం, ఇవన్నీ మన వార్తల్లో విన్నాం. కానీ ఇది మాత్రమే కాదు, అనేక అనేక అక్రమాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఆయనకు సంబంధించినటువంటి వీరభద్రారెడ్డికి సంబంధించినటువంటి రొయ్యల శుద్ధి కర్మాగారాలు రెండు మూతపడ్డాయి. ఒకటి కాదు, రెండు సీజ్ చేశారు ఇప్పటికి. ఎందుకు సీజ్ చేశారు? ఎవరు సీజ్ చేశారు? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వైజాగ్ ప్రాంతీయ కార్యాలయం ఆదేశాల మేరకు అధికారులు సీజ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా టన్నున్నర అమోనియాన్ని, నిబంధనలకు విరుద్ధంగా ఐస్ ప్లాంట్ని మెయింటైన్ చేయడం కారణంగా ఈయన రొయ్యల శుద్ధి కర్మాగారాన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు అధికారులు సీజ్ చేసేశారు. మొన్న షిప్పు సీజ్ అయిపోయింది. ఆయన అక్రమ బియ్యం తర రేషన్ బియ్యాన్ని ఇతర దేశాలకు తరలించేటువంటి వ్యాపారం బంద్ అయింది. ఇవాళ రొయ్యల శుద్ధి కర్మాగారానికి సంబంధించినటువంటి వ్యాపారం కూడా బంద్ అయిపోయింది. అసలు ఎవరు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి? ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదించగలిగారు? ఆ పైన ఎలా సంపాదించగలిగాడు అంటే ఇక్కడ చాలా కీలకంగా ఉన్నటువంటి అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈయనేమి గతంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి కాదు, అనేక మార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి కూడా కాదు. ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండుసార్లు మాత్రమే ఎమ్మెల్యే. రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ వ్యక్తి పాతిక వేల కోట్లకు పైగా సంపాదన ఎలా సంపాదించగలిగాడు అంటే ప్రధానంగా రేషన్ బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు తరలించి అక్కడ కంపెనీలు పెట్టుకొని అక్కడ ఇతర దేశాల్లో వాళ్ళకి అమ్ముకోవటం ద్వారా. ఇది ఎంత పెద్ద వ్యాపారం అంటే మీకు చెప్తున్నా చాలా క్లియర్గా. మనం పేదవాళ్ళ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పేదవాళ్ళకి రేషన్ బియ్యం పంపిణీ చేయడం కోసం అంత అంతకుముందు నుంచి ఈ పథకం ఉంది. ఇది జాతీయ విపత్తులో భాగం, కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగం ఇది. ప్రతి ఇంటికి రేషన్ బియ్యం ఇవ్వాలి. వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి కూడా కాదు, ఆ రేషన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి పేరు మీద బియ్యం సప్లై అవుతూ ఉంటుంది. ఆహార భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం ఇది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేరు మీద బియ్యం ఇస్తారు. అయితే చాలామంది బియ్యం కొద్దు, ఎందుకంటే తినరు వాళ్ళు. దాదాపు నాలుగున్నర కోట్ల మందికి ఆంధ్రప్రదేశ్లో బియ్యం తీసుకుంటారు.
అంటే కోటిన్నర రేషన్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క కుటుంబం నలుగురు సభ్యులు అనుకున్నా నలుగురు సభ్యుల పేరు మీద బియ్యం వస్తాయి కాబట్టి నాలుగున్నర కోట్లు ఒక అంచనాగా నాలుగున్నర కోట్లకు మంది పైగానే బియ్యం వస్తాయి. ఆ నాలుగున్నర కోట్ల మందికి బియ్యం వద్దు, దొడ్డు బియ్యం కాబట్టి వాళ్ళు ఆ బియ్యాన్ని ఇంట్లో తినరు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, అసలు బియ్యం తీసుకోరు. జగన్మోహన్ రెడ్డి ఉండగా ఇంటింటికి సప్లై కదా, ఇంటింటికి వెహికల్ వచ్చేది. ఆ వెహికల్స్ కూడా కొన్ని పెద్ద ఎత్తున అవినీతి చేశారు, వేరే విషయం. ఆ వెహికల్ ద్వారా ఇంటింటికి బియ్యం వచ్చి డోర్ డెలివరీ అందుకు వస్తే బియ్యం వద్దు అనుకున్న వాళ్ళకి పది రూపాయలు కేజీకి పది రూపాయలు చొప్పున ఇచ్చి, అంటే పదిహేను కేజీలు వాళ్ళ ఇంట్లో వస్తాయి అనుకుంటే ఆ పదిహేను కేజీలకి పది రూపాయలు చొప్పున లెక్కగట్టి నూట యాభై రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి, లేదు ఇంకెక్కువ కేజీలు వస్తాయి అనుకుంటే ఎన్ని కేజీలు వస్తే అన్ని పది రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి ఆ బియ్యం వాళ్ళు తీసుకున్నట్టు సంతకాలు పెట్టుకొని మళ్ళీ ఆ బియ్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ అనుకూల రైస్ మిల్లో వేసుకునేవాళ్ళు. ఆ రైస్ మిల్ని ఎవరు సెలెక్ట్ చేస్తారు? పోయినసారి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు మీరు ఇచ్చారు కదా మీ ఓటుతోటి. ఆ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా ఒక్కొక్క నియోజకవర్గంలో వాళ్ళ నియోజకవర్గంలో అతను రైస్ మిల్ సెలెక్ట్ చేసుకుంటాడు, అక్కడ local M L A rice mill select చేసుకుంటాడు. ఆ రైస్ మిల్కి ఈ బియ్యం అంతా పోతాయి. ప్రజలు తీసుకోకుండా కేవలం పది రూపాయలు తీసుకొని వదిలిపెట్టినటువంటి బియ్యం మొత్తం కూడా ఆ రైస్ మిల్కి పోతాయి. ఆ రైస్ మిల్లో పాలిషింగ్ జరిగి కాకినాడ పోర్టుకు వస్తాయి. కాకినాడ పోర్టులో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తమ్ముడు ద్వారం వీరభద్ర రెడ్డి, ఆయన ఎక్స్పోర్ట్స్ కంపెనీ ఉంది. ఆ కంపెనీ ఇతర కంపెనీల ద్వారా విదేశాలకు వెళ్ళిపోయి విదేశాల్లో కూడా ఈ ద్వారంపూడి బ్రదర్స్కి కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు చెప్పారు స్వయంగా గతంలో. సో వీరభద్రరెడ్డి సంబంధించినటువంటి ఇతర దేశాల్లో కంపెనీలు అక్కడ ఆ దేశంలో డెబ్బై రూపాయలు అరవై రూపాయలకి ఈ బియ్యాన్ని అమ్ముకుంటాయి. సామాన్యుడికి పది రూపాయలు ఇచ్చి ఆ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసుకుని ఇతర దేశాల్లో డెబ్బై రూపాయలకి అమ్ముకుంటారు. మరి అక్కడ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు దీన్ని ఎందుకు ఊరుకుంటున్నారు అంటే ప్రతి ఎమ్మెల్యేకి ఎవరైతే రైస్ మిల్ సెలెక్ట్ చేసి ఈ రైస్ను పాలిషింగ్ చేసి కాకినాడ పోర్టుకి పంపిస్తున్నారో ఆ ఎమ్మెల్యేకి నెలకి ఇరవై లక్షల రూపాయలు వస్తాయి. అంటే ఆ ఎమ్మెల్యే ఏం చేయవసరం లేదు, చూసి చూడనట్టు పోవాలి అంతే. ఆ నియోజకవర్గంలో బియ్యం తీసుకుంటారు, పేదలకు ఇవ్వరు. ఆ బియ్యాన్ని రైస్ మిల్లులో పాలిషింగ్ చేయించుకుంటారు. పాలిషింగ్ చేయించుకున్నటువంటి బియ్యాన్ని కాకినాడ పోర్టు ద్వారా, కాకినాడ పోర్టుకి రాలీలో వస్తుంది, కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు వెళ్ళిపోద్ది. విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ అరవై డెబ్బై రూపాయలకి అమ్ముకోవడం జరిగింది. ఇదంతా వాళ్ళ నియోజకవర్గం నుంచి బియ్యం పోతున్న విషయం ఎమ్మెల్యే చూసి చూడకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఏమీ కష్టపడకుండానే ఎమ్మెల్యేకి నెలకి ఇరవై లక్షల రూపాయలు ఈ ద్వారంపూడి వాళ్ళు పంపిస్తూ ఉంటారు. చూడండి, రెండుసార్లు ఎమ్మెల్యే, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలకి నెలకి ఇరవై లక్షల రూపాయలు గవర్నమెంట్ జీతం ఇచ్చినట్టు ఇవ్వగలిగే పరిస్థితికి ఎలా ఎదిగాడు చూడండి. నెలకి ఇరవై లక్షలు ప్రతి ఎమ్మెల్యేకి ఇవ్వగలిగే స్థాయికి ద్వారంపూడి వెళ్ళిపోయాడు అంటే తన ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి, మంత్రి ఎప్పుడూ కాదు, కానీ ద్వారంపూడి ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. ఒక పెద్ద స్మగ్లింగ్ వ్యాపారం. ఎదురు అడ్డొస్తే కథం. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తా. ఇప్పుడు కాకినాడ పోర్టు ఉంది. కాకినాడ పోర్టు ఎవరిది? కేవీ రావు గారిది. దాన్ని అభివృద్ధి చేసింది ఆయన, దాన్ని పెట్టింది ఆయన, దాన్ని డెవలప్ చేసింది ఆయన, దానికి రూపాన్ని పేరును తీసుకొచ్చింది ఆయన. కానీ అరవిందో రియాలిటీ అనేటువంటి సంస్థ ద్వారంపూడి గారి సపోర్టు తోటి మెడ మీద కత్తి పెట్టి, నువ్వు మా పేరు మీద షేర్లు మారుస్తావా లేదా, లేకపోతే పీక కోసేస్తా, నేను అలా రాసి ఇవ్వను అంటే అర్ధ గంట సేపు మెడ మీద కత్తి పెట్టి, నీ ఇష్టం ఇక నీ ప్రాణం, నీకు ప్రాణం ఎక్కువ కాకినాడ పోర్ట్ ఎక్కువ అని అంటే తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాణాల రక్షణ కోసం కేవీ రావు గారు అరవిందో రియాలిటీకి సంతకం పెట్టారు. అంటే కా కాకినాడ పోర్టు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. ద్వారంపూడి ఎలా చెప్తే అలా నడిచే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ద్వారంపూడి సపోర్ట్తో అరవిందో రియాలిటీకి వచ్చింది. ఇప్పుడు ద్వారంపూడి అక్కడి నుంచి అక్రమ ఆయుధాలే రవాణా చేసుకుంటాడు, అక్రమ బియ్యమే రవాణా చేసుకుంటాడు, ఇంకేం అక్రమాలు చేస్తాడు చూసి చూడట్టు అరవిందో రియాలిటీ పోద్ది. చూసి చూడనట్టు ఇందాక ఎమ్మెల్యే పోయాడు కదా ఇరవై లక్షలు ఇస్తే, అలానే అరవిందో రియాలిటీ వాడికి కూడా దాంట్లో పార్ట్నర్షిప్ పోయిద్దో, వాడికి కమిషన్ పోయిద్దో, ఏం పోయిద్దో, వాళ్ళ మధ్య ఏం ఒప్పందం జరిగిందో కానీ చూసి చూడనట్టు అక్కడి నుంచి ఏమి పోయినా సరే ఈ పట్టించుకోరు వాళ్ళు. దాదాపు మీకు కొంచెం చెప్తా, రోజుకి అక్కడికి వెయ్యి నుంచి పదకొండు వందల పదకొండు వందల లారీలు వస్తాయట. ఆ లారీలో ఏముందన్న విషయాన్ని చెక్ చేయడానికి అక్కడ నుండి సిబ్బంది ఎంతమంది తెలుసా? కేవలం పదకొండు మంది. ఎందుకు పదకొండు మందినే పెట్టారు? పదకొండు వందల లారీలు వస్తే కేవలం పదకొండు మంది సాధ్యమా? అంత అంత ఒక్క ఒక్కోడు ఒక వంద లారీలు చెక్ చేయాలి, ఒక్కొక్క బస్తాని చెక్ చేయాలి, ఏ బస్తాలో ఏముందో తెలుసుకోవాలి, అక్కడ బియ్యమే ఉందా, అక్రమ ఆయుధాలే ఉన్నాయా, ఆ బియ్యంలో ఇంకేమన్నా కలిపారా, అవన్నీ చెక్ చేయాలి. సిబ్బంది సరిపోతారంటే ఆ చెక్ చేయాలని ఉద్దేశం ఉంటే కదా సిబ్బంది పెట్టుకోవడానికి. చెక్ చేయాలన్న ఆలోచనే లేదు. ఆ బియ్యాన్ని పంపించాలి ఇతర దేశాలకి, ఆ బియ్యం అరవై డెబ్బై రూపాయలకి ఈ ద్వారంపూడి బ్రదర్స్ అమ్ముకోవాలి, దాని ద్వారా వేల కోట్ల రూపాయలు సంపాదించాలి. దాంట్లో వాటాని తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి వైసీపీ అధినేత అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కొంత పంపాలి. ఇది కదా టార్గెటు. నెలకి వైసీపీ పార్టీకి వెయ్యి కోట్ల రూపాయలు ద్వారంపూడి చెల్లిస్తాడట జగన్మోహన్ రెడ్డి గారు, కప్పం చెల్లించినట్టు. ఇంతకుముందు వెనకటి చరిత్రలో ఇప్పుడు బ్రిటిష్ వాడు ఉన్నాడు, బ్రిటిష్ వాడు కొంతమందిని వదిలేస్తాడు. ఇప్పుడు నైజాం రాజును వదిలేస్తాడు, నీ తెలంగాణ ప్రాంతం మీదకి నేను దండయాత్రకు రాను, నువ్వే పరిపాలించుకో, కానీ నెల నెల నాకు ఇంత కప్పం తీసుకొచ్చి నాకు చెల్లించు, సో నాకు పరిపాలన ఇచ్చాడు కదా, కొంత రెంట్ ఇస్తే సరిపోయింది కదా అని చెప్పేసి నైజాం రాజు కూడా నెల నెల పోయి బ్రిటిష్ వాళ్ళకి కప్పం కట్టేవాడట. అలాంటి పరిస్థితుల్లో ద్వారంపూడి ద్వారంపూడి బిజినెస్ని పట్టించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. ఆ పోర్టులో ఏది పెట్టదు, ఆ ద్వారంపూడి ఆ పోర్టు ద్వారా ఏం పంపించుకున్నా పట్టించుకోదు. దానికోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి కప్పం కడతాడు వెయ్యి కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారికి వెయ్యి కోట్ల కప్పం కట్టి ప్రతి ఎమ్మెల్యేకి ఇరవై లక్షలు ఇచ్చేసి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలకి నెలకి ఇరవై లక్షలు ఇవ్వగలుగుతున్నాడంటే ఏ స్థాయిలో ఈ బిజినెస్ ఉంటుందో చూడండి, ఏ స్థాయిలో ఈ బిజినెస్ సంపాదించుంటాడు. ఇలా ఒక్కొక్కటి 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 ద్వారంపూడికి సంబంధించిన చరిత్ర అంతా బయటకు వస్తుంది. ఈ పెద్ద మనిషి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా తిట్టేవాడు. ఎందుకు? అధికారం శాస్త్రం. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కనపడుతున్నారు. ఈసారి నూట యాభై ఒకటి అంటే నూట ముప్పై వస్తాయో, నూట ఇరవై వస్తాయో, వంద వస్తాయో, కానీ అధికారం మాదే. అధికారం ఎప్పటికీ మా చేతుల్లోనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారే శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్కి సీఎం. వాళ్ళు కలలుగన్నారు కదా why not one seventy five అని. ఎందుకు? వీళ్ళ వీళ్ళ ఆలోచన ఏంది? మనం ఏ తప్పులు చేసినా సరే ప్రజలకు పావలానో అర్ధ రూపాయనో పడేస్తే మనకాడే పడి ఉంటారు. మన సంక్షేమ పథకాలు ఇస్తున్నామనే పేరుతోటి ఏం చేసినా పెద్దలు ప్రజ ప్రజలు పట్టించుకోరు. అలా కుక్కకు బిస్కెట్ చేసినట్టు ప్రజలకి ఏదన్నా సంక్షేమ పథకాలు వేస్తే సరిపోతుంది. ప్రజల్ని ఏ రకంగా వీళ్ళ ఆలోచన దూరం ఉందో అర్థం చేసుకోవాలి మనం. మనం కదా అధికారం ఇచ్చింది. మనం అధికారం ఇవ్వటం వల్ల కదా రాజధాని లేకుండా ఆంధ్రప్రదేశ్కి పోయింది, కంపెనీలు లేకుండా ఆంధ్రప్రదేశ్కి పోయింది, ఉద్యోగాలు లేకుండా ఆంధ్రప్రదేశ్కి పోయింది, అవినీతి ఆంధ్రప్రదేశ్గా అమెరికాలో కేసులకి ఎక్కింది. మనం అధికారం ఇవ్వటం వల్ల కదా, మనం ఓటేసి గెలిపించటం వల్ల కదా, మనం ఓటేసి గెలిపించటం వల్ల కదా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పాతిక వేల కోట్ల రూపాయలకి ఎగబాకింది. ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పాతిక వేల కోట్ల పైగా సంపాదించుకున్నాడంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత సంపాదించుకుని ఉండాలి, మిథున్ రెడ్డి ఎంత సంపాదించుకుని ఉండాలి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళంతా సంపాదించుకుని ఉండాలి. వీళ్ళందరికీ హెడ్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సంపాదించుకుని ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారి కింద ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎంత సంపాదించుకుని ఉండాలి, ఎవరి ఆస్తులు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటాయి, ఇవన్నీ లెక్కలు తేలాలి. అవినీతి తిమింగలాలు తేలాలి. చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. మీరు చర్యలు తీసుకోండి, తీసుకోకపోండి, ఆ డబ్బును మాత్రం కక్కించి ప్రజలకు పంచండి చాలు. మీరు వాళ్ళ మీద వాళ్ళని జైల్లో పెడతారా, లాఠీలతో కొడతారా, థర్డ్ డిగ్రీలు పెడతారా, ఇది ప్రజలకు అనవసరం. ప్రభుత్వాన్ని ఈ ప్రజలు కోరుకుంటుంది ఏంటంటే ఆ డబ్బులు కక్కియండి, ఆ బిజినెస్ ఆపండి, ఆ దొంగ బిజినెస్ ఆపి ఆ డబ్బులు కక్కించగలిగితే ఆంధ్రప్రదేశ్ అప్పులేని రాష్ట్రంగా ఎగవాకిద్ది. ఈ పాతిక వేల కోట్ల రూపాయలు పెడితే మనం అమరావతిని బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సంపాదించుకున్న పాతిక వేల కోట్ల రూపాయలు పెడితే ఆంధ్రప్రదేశ్ రాజధాని తయారైపోయింది. ఇవాళ క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఎక్కడి నుంచి మెట్రో మూడు దశల్లో స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అమరావతి వరకు మూడు దశలు. ఒక దశ గన్నవరం నుంచి పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు, అక్కడి నుంచి అమరావతి వరకు ఇంకొకటి, అట మూడు రకాల మూడు దశల్లో ఎయిర్పోర్ట్లు కట్టబోతున్నారు. కాబట్టి ఇవన్నీ కేవలం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సంపాదించినటువంటి అక్రమ సంపాదన కనుక వెలుగు తీయగలిగితే ప్రభుత్వం ఎలాంటి అప్పు చేయకుండానే, ఎలాంటి పనులు ప్రజల నుంచి వసూలు చేయకుండానే, ఎలాంటి ఆదాయం ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెట్టకుండానే పూర్తి చేయొచ్చు. ఇది ద్వారంపూడికి సంబంధించినటువంటి వ్యవహారం. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరి వ్యవహారాలన్నీ మనకి ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. చూడాలి ఇంకేం బయటకు వస్తాయో. మనకి ఇప్పటి వరకు అంతున్న సమాచారం మేరకు మాత్రం ఈ వార్తను చెప్పాను నేను. ఇంకా కనుక లోతుల్లోకి పోయి విచారం జరిగితే ఇంకేమన్నా విషయాలు కూడా బయటకు వస్తాయా ఏంటి అన్నది కూడా చూడాల్సిన పరిస్థితి కనపడతాం.